ప్రజెంట్ ఏపీలో pawan kalyan గారి పరిపాలన ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి pawan kalyan గారి పరిపాలన.
ఉమ్,
ఇంతవరకు ఉప ముఖ్యమంత్రి అని అంటే ఎంతోమంది తెలంగాణలో కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ఉప ఉప ముఖ్యమంత్రులు చాలామంది ఉన్నారు.
ఉమ్,
ఇంతవరకు ఉప ముఖ్యమంత్రి అంటేనే ఎవరికి తెలిసేది కాదు.
ఉమ్,
అలాంటిది ఉప ముఖ్యమంత్రి పదవికే వన్నె తెచ్చినాడు ఆయన pawan kalyan గారు.
ఉమ్, ఉమ్,
అలాంటి వ్యక్తి దానికి ఎంతో న్యాయం చేస్తున్నాడు అనేది మా అభిప్రాయం అండి.
ఉమ్. ఇప్పుడు దాంతో పాటు వాళ్ళ అన్నయ్యలను కూడా రాజకీయాలకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాడు అంటున్నారు. ఆ, నాగబాబు గారిని మంత్రివర్గం కానీ, చిరంజీవి గారిని రాజ్యసభ సీట్ అని.
ఓకే
సో ఇది వర్కౌట్ అయితే అనుకోవచ్చా?
ఓకే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. ఒక తమ్ముడికి ఒక అన్న సపోర్ట్ చేసినాడంటే ఒకరికొకరు సపోర్ట్ చేస్తేనే కదా ఏ రంగంలో అయినా కూడా ఇంకా బలం చేకూరుతుంది.
ఉమ్,
రెండోది, ఆయన కూడా ఆయనకి పాలిటిక్స్ ఏం కొత్త కాదు చిరంజీవి గారికి.
ఉమ్,
ముఖ్యంగా ఆయన చిరంజీవి గారు ఆల్రెడీ ఇంతకుముందు కేంద్ర మంత్రిగా పనిచేసినారు, ఎమ్మెల్యేగా పనిచేసినారు, ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినారు. కాబట్టి వాళ్ళకి ఎంతైనా కూడా రాజకీయ అనుభవం ఉంది, పరిచయాలు ఉంటాయి.
ఉమ్.
కాబట్టి కేంద్రంలో కూడా ఇప్పుడు మంచి మోడీ గారి సపోర్టు, pawan kalyan గారికి మోడీ గారి సపోర్టు చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనేది నా అభిప్రాయం అండి ఖచ్చితంగా.
అవును. ఉమ్. అంటే ప్రజారాజ్యం పార్టీతో ఆల్రెడీ పెద్ద దెబ్బ పడ్డది కదా, సో మళ్ళీ ఇంత డేర్ చేసాడని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు.
అవునండి. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ప్రజారాజ్యం పార్టీ దెబ్బతినింది కాబట్టి ఫస్ట్ టైం pawan kalyan గారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు ఆ దెబ్బ వల్లే ఈ చిరంజీవి గారు ఎలాగ చేసినారు, pawan kalyan గారు కూడా అలాగే చేస్తారని అందరూ అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ ఈయన pawan kalyan గారు వాళ్ళ ప్రజలకు దగ్గర మద్దతు పొందేదానికి అప్పుడు ఫస్ట్ ఐదేళ్ళు ఓడిపోయినా కూడా ఒకే ఒక ఎమ్మెల్యే స్థానం వచ్చినా కూడా ఆయన నిలబడి సేవా కార్యక్రమాలు అయితే ఏంది, ఆయన దాన ధర్మాలు అయితే ఏంది, రాజకీయంగా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రజలకు అండదండలతోటి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆయన పార్టీని నడిపినారు.
ఉమ్,
కాబట్టి నెక్స్ట్ ఐదేళ్ళలో ఆయనకు మళ్ళీ ఆయనకు ఆయన నమ్మినారు, ప్రజలు నమ్మినారు, అంత ఘన విజయాన్ని సాధించినారు.
ఉమ్.